ప్రైజ్లాడండి. మాది కర్నూలు జిల్లా అండి. నేను జూన్లో మొదటి వారం, సెకండ్ వారంలో 11వ తారీఖున వచ్చినాను కృష్ణా ఫంక్షన్ హాల్లో. నాకు దురాత్మ శక్తులు ఉండడం వల్ల తొలగిపోయినాయి. దేవుడు స్వస్థతపరిచాడు నన్ను. మళ్ళీ ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి వేధిస్తున్న దురాత్మ శక్తులు ఒక్కసారిగా జూన్ 11వ తారీఖు కృష్ణా ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి నాకు అయ్యగారితో స్వస్థత జరిగింది.
9 సంవత్సరాలుగా అనుభవిస్తున్న బాధను ఎందుకు పోగొడుతున్నావు?
9 సంవత్సరాల బాధ 9 సెకండ్లలో బయటికి వెళ్ళిపోతాంది.
హల్లెలూయా.
యేసు క్రీస్తు నామములో నిన్ను పిండేస్తున్నా.
నాకు భయంకరంగా నొప్పులండి. ఎట్లా అంటే అది కోలుకోలేని దెబ్బ అన్నమాట. విపరీతమైన కడుపు నోయడం, నడుములు నోయడం, నీరసం అన్నమాట. అంటే సైతాన్ శక్తులు ఏ పని చేయనియవు కదండి. అట్లా చాలా ప్రశాంతంగా ఉంది నాకు. జూన్కి అంతకన్నా ముందుకి జూన్ 11కి ఇప్పటికి నా మొహము చాలా తేలికగా ఉంది. అంటే నేను అభిషేకించబడినాను కాబట్టి చాలా బాగున్నాను, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేనే దయ్యం నాకు పట్టింది కాదా, మళ్ళీ పట్టిన దాన్ని నేను పోయి అలా ఊగేదాన్ని కాదు కదండి. నాకు తెలియకుండానే నేను అక్కడ ఊగడం జరిగింది, అట్లా పలకడం జరిగింది. కాబట్టి అవన్నీ ఫేక్ అని అనుకోవద్దండి. ఇక్కడ జరిగేటివన్నీ నిజాలే. దయచేసి మీరు కూడా ఒకసారి రండి, మాలాగా వస్తే మీకు కూడా తెలిసిపోతుందండి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని.